నా పేరు నల్లమోతు మాల్యాద్రి, మాది పోకూరు గ్రామం, ఓలేటివారిపాలెం మండలం, నెల్లూరు జిల్లా. స్వస్తిక్ తేజ 8 ఎకరాలు వేసాను సార్. విత్తనాలు మొలక శాతం బాగా వచ్చినాయి. ఒక 100 గ్రాముల ప్యాకెట్ వచ్చి ఎకరాకమైన పిచ్చే వస్తున్నాయి. ట్రైల్లో పోసుకున్నాం, బాగుంది అసలు. ఇంకా మనం ఏదైనా చేయటం ట్రబుల్ అయితే తగ్గాల్సిందే, కానీ మొలక శాతం ఫుల్, ఏరియా వ్యవస్థ ఫుల్ ఉంది. బాగా కుచ్చులు కుచ్చులుగా ఏరు బాగుంది. వేసిన మొక్కలు మేము వేసినాక నెల రోజులు వర్షం లేకపోయినా కానీ మొక్కలు చచ్చిపోలేదు, బాగా బాగా బతికినాయి. చూడండి మీరే తోట చూసుకొని బాగుంది. మిగతా ఏమో ఎండిపోయినాయి. మొదటి నుంచి బాగా సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి, పెరుగుదల బాగుంది, కాపు బాగా చిక్కన కాపు, బాగా కాయ సైజు ఉంది. కింద నుంచి పైదాకా ఒకటే సైజు వస్తుంది, దగ్గర దగ్గర కాపు. 100 120 విత్తనాలు ఉంటాయి సార్. కాయ బాగా బాగా మిగతా విత్తనాలతో పోల్చుకుంటే కాయ బాగా ఎక్కువగా బరువు ఉంది. పండుగ మంచి కలర్ ఉంది, మచ్చలు లేవు, బాగుంది సార్. వేరే రకాలకి అదే తొందరగా ఈటంత తొందరగా తట్టుకోలేకపోతుంది అది. ఇది నల్లి కూడా మందు కూడా తొందరగా రెస్పాండ్ అయ్యి తట్టుకుంటుంది. నల్లిని కూడా తట్టుకుంటేనే ఇది పక్క తోటలకి ఇది ఇంత తేడా ఉందండి. బొబ్బరు తక్కువ, క్రాప్ మెండు, తూకం అన్ని గ్రోత్ బాగుంది, అన్ని బాగుంది. గెనుపు దగ్గర దగ్గర గెనుపు, మళ్ళీ వెయిట్ వచ్చింది బాగా. తాలే అసలు మచ్చలేదు సార్. కాయ కోసాము, ఆ మచ్చ ఏం లేదు, నీట్గా ఉన్నాయి కాయలు. నేను 10 సంవత్సరం 10 ఎకరాలు వేస్తుంటాను. ఈ సంవత్సరం ఇదే 8 ఎకరాలు వేసాను, వేరే ఎత్తున 2 ఎకరాలు వేసాను. 10 సంవత్సరాల నుంచి పండిస్తున్నాను. ఈ సంవత్సరం వల్ల అది పండిస్తున్నా కానీ ఇంత దిగుబడి కనపడలేదు వాటిల్లో. ఇది బాగుంది. ఈ రకం ఇది స్వస్తిక్ తేజ బాగుంది. ఇంతకుముందు రకాలు ఇంత ఎట్టుండేది లేదు, తెగుళ్ళు పెచ్చి వస్తుండేది, బొబ్బరు ఎక్కువ ఉండేది, ఈ పండు తెగుళ్ళు బూజు తెగుళ్ళు ఎక్కువ కనపడేది. ఇంత ఈల్డింగు ఇంత వచ్చేది లేదు. మొత్తానికి అదే ఒకటే చేలో ఒక సైడ్ వేసాము, కానీ దానికి దీనికి చాలా ఏరియేషన్ చాలా ఉంది. మంచు తట్టుకుంటుంది, మచ్చలు లేవు, తెగుళ్ళు లేవు. మంచుకు కూడా పండు తెగులు బూజు తెగులు అవి రావటం ఏం లేవు, కొమ్మ బూజులు ఏం లేవు అసలు. ఇంతవరకు అసలు రాలేదు అయ్యి అసలు చేలోకి. ఇప్పుడు 2 స్టెప్పులు వేసింది సార్. ఇంకా ఇంకా స్టెప్పులు వేసేట, ఇంక 2 స్టెప్పులు వేసేటట్టు అనిపిస్తుంది. మొత్తం 4 స్టెప్పులు వస్తాయి సార్. నెంబర్ 1 వేసుకోవచ్చు. బాగా పని చేసుకునే వాళ్ళు వేసుకుని 40 గంటలు ఈజీగా కాపించుకో. నేను మొత్తం 8 ఎకరాల దాకా వేసే సార్. ఇది ఎకరానికి 40 గంటలు తగ్గదని అనుకుంటున్నాను. 8 4 32, 320 క్వింటాలు. పక్క రైతులు చూస్తున్నారు, వచ్చే సంవత్సరం తెచ్చుకోవాలని అనుకుంటున్నాం. మళ్ళీ ఇదే విత్తనం తెచ్చుకుంటాం. ఆల్రెడీ బుక్ చేసాము, 100 ప్యాకెట్లు 10 ఎకరాలు బుక్ చేసాము. మళ్ళీ సాటిస్ఫాక్షన్ 10 ఎకరాలు ముందే బుక్ చేసాము. విత్తనం మటుకు నెంబర్ 1 వేసుకోవచ్చు. తెగులు చాలా బాగా తట్టుకుంది సార్. ముడతలు నల్లిగా వీటికి పక్కనోటికి వీటికి చాలా పక్క తోటలకి తట్టుకోలేకపోయి తట్టుకుంటేనే ఇప్పుడు క్రాప్ వేసింది. పక్కనోటితో పోలిస్తే చాలా తక్కువ. పండుగ మంచి ఎరుపు కలర్ బాగా కళ్ళ మీద పోస్తే బాగా నీట్గా బాగా ఉంది. రేటు అన్నిటితో పోలిస్తే 1000-1500 ఎక్కువ పోయేటట్టు కనిపిస్తుంది. రైతులందరూ స్వస్తికత చేసుకోవచ్చు. మీరే కావాల్సింటే పైరు చూసుకోండి, వేసిన వాళ్ళు చూసి మీరే సాటిస్ఫాక్షన్ అవుతారు, వేసుకుంటారు. వేసుకోవచ్చు, మంచి విత్తనం వేసుకోవచ్చు.
Swastik Teja.